మిత్రులకు శుభోదయం. భోజమహారాజు తన చారుచర్య అనే గ్రంథంలో భోజనాధికారం చెబుతూ విరుద్ధాన్నాన్ని గురించిన ప్రస్తావన తీసుకొచ్చాడు. విరుద్ధాన్నము అంటే పథ్యకరము అపథ్యకరము అయినటువంటి ఆహారాలను కలిపి భుజించడం మూలంగా వచ్చేటటువంటి అనర్థాలని ఇక్కడ ఈయన ప్రస్తావిస్తున్నారు. మిశ్రం పథ్యం అపథ్యంచ భుక్తం సమశనం మతం. పథ్యకరమైనవి అపథ్యకరమైనవి అనే ఆహారాలను గనక కలిసి భుజించినట్లయితే వాటిని సమశనం ఆహారము అంటారట. విద్యాదధ్యసనం భూయో భుక్తస్యోపరి భోజనం. భుజించిన తర్వాత మళ్ళీ భుజిస్తే దాన్ని అధ్యసనము అని అంటారు. అకాలే బహుచాల్పం వా భుక్తంతు విషమాశనం. కాని కాలంలో, సమయం కాని సమయంలో ఎక్కువగా కానీ తక్కువగా కానీ తిన్నట్లయితే దానిని విషమాసనము అని తెలియజేస్తారట. త్రీణ్యపేతాని మతిమాన్ విరుద్ధాన్నంచ వర్జయేత్. బుద్ధిమంతుడైనటువంటి వాడు ఈ పైన చెప్పినటువంటి మూడు విధములైనటువంటి భోజనాలను కూడా, అంటే ఈ విరుద్ధాన్నాలని బుద్ధిమంతులు వర్జించాలి అనేటటువంటిది భోజరాజు హెచ్చరిక. ఎందుకయ్యా అంటే కొన్ని పదార్థాలని కొన్ని పదార్థాలతో కలిపి తిన్నట్లయితే అది విషమంగా మారిపోయి శరీరానికి విషమంగా మారిపోయి విషాన్నం అవుతుంది. పొట్లకాయని కోడిగుడ్డుతో తినకూడదు అని, పాలకూరని టమాటాతో కలిపితే కిడ్నీలో రాళ్ళు వస్తాయని ఏవేవో మన వాళ్ళు ఈనాడు చెబుతూ ఉన్నారు కదా. అటువంటి ప్రస్తావననే ఆయన పథ్యం అపథ్యంచ భుక్తం, పథ్యమైనవి అపథ్యకరమైనటువంటి కలిపి తిన్నట్లయితే వాటిని సమశనము అనే భోజనంగా చెబుతామని, విద్యాదధ్యసనం భూయోత్ భుక్తస్యోపరి భోజనం, తిన్న తర్వాత మళ్ళీ తిన్నట్లయితే దాన్ని అధ్యసనమని, కాని కాలంలో తిన్నట్లయితే విషమాసనమని చెబుతారు. కాబట్టి బుద్ధిమంతులు వీటిని త్యజించి సమయానుకూలంగా, సమయాభావం కాకుండా సమయంలోనే భోజనం చేసినట్లయితే ఆరోగ్యవంతులుగా ఉంటారు అనేది భోజరాజు హెచ్చరిక. శుభం.